ད�ར ཤར ཟྱར ལྱས རེ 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 ཡག� རེ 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 ར རེ ར ང སཁན མ ར ཁ རེ ེ རེ རཆ ེཻེ འཤ�� ོ ཁཁ� कोलो रोड पे ला मैं देखता हूं 200 लोग आ रहा يرमराम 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 अच्छा जय जयकार भगवान प्रसन्न है और माता रानी जय माता दी ད�ས ད�ས དསྲས དསས ད� ोटा की प्लीज ला सैड जी सैड सैड सैनिक அளமிரே தெரியுறானே நீ நீ எதுக்கு வந்துட்டன்னுச்சான் சார் கனவு பண்ற சார் கேமரா கேமரா ஓ சின்ன பைக் பைக் கிரீன் போட்டோ கிராபர் பைக் கிரீன் சொல்லுனானே நீ கொஞ்சம் அன்னி குண்டாலன கொடணும் ராவு நீ கொஞ்சம் 何で私は一緒にいるの ఒక్కసారి సార్ ఒక్కసారి సార్ హలో సార్ ఒక్కసారి సార్ ఎమ్మెల్యే ప్రా నేను ఫోన్ చేస్తారు అందరికీ నమస్కారం ఈరోజు ఏపీ ఏజీఓ వాసే శివారి ఆధ్వర్యంలో నూతన భవన నిర్మాణాన్ని ప్రారంభం చేసుకొని అనంతపురం ఉమ్మడి జిల్లాకి ఎన్జీఓ సంస్థ కూడా ఒక గా ఏర్పాటు ముందు నుంచి కూడా కార్యాలయం నడుపుతూ ఉండేవారు రోడ్డు వైడింగ్ లో ఈ బిల్డింగ్ వెళ్లిపోవడం వల్ల మళ్ళీ త్వరగా మళ్ళీ పూర్తి చేసుకున్న లక్ష్యంతో ఈరోజు ఈ యొక్క మంచి సముదాయానికి ఏర్పాటు చేసుకొని ఏపీ ఎన్జిఓ సంబంధించినటువంటి వారి సొమ్మిల సమస్యల సంగమ యొక్క ఆలోచనలు కావచ్చు సూచనలు కావచ్చు సలహాలు కావచ్చు తీసుకోవడానికి ఒక భవనాన్ని నిర్మాణం చేసుకుని ఈరోజు ప్రారంభోత్సవం అదే ఈ ప్రారంభోత్సవం మా యొక్క స్థానిక శాసనసభ సోదరులు గగ్గపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు అదేవిధంగా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ప్రెసిడెంట్ సుబ్బారెడ్డి గారు సుబ్బారెడ్డి గారు విద్యాసాగర్ గారు అదేవిధంగా అనంతపురం జిల్లా అధ్యక్షులైనటువంటి రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమంలో నేను కూడా పాల్పంచుకోవడం ఒక విషయాన్ని భావిస్తూ ఎందుకంటే ఈరోజు ఏపీ ఎన్జిఓలు అనేవారు ఈరోజు ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా ఉండేవారు ఎందుకంటే ప్రజల యొక్క సమస్యలు ఏదైతే ప్రభుత్వం దృష్టికి వస్తాయో వాటిని అమలు పరిచేటువంటివి వారిని ఆచరణలో పెట్టేటువంటి ఒక ఆలోచన విధానాన్ని తీసుకొచ్చి వారి ద్వారా ఈ సమాజానికి మంచి జరుగుతుంది కాబట్టి ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా ఈ నూతన భవన నిర్మాణ సందర్భంగా ప్రారంభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారు అనిత్యం కూడా ప్రజా సమస్యలు ఏదైతే ఉన్నాయో వారిని త్వరగా పరిష్కారం చేసి మీరు కూడా మన ఆంధ్రప్రదేశ్ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎంతో ముందుకు వెళ్తా ఉంది అభివృద్ధి సంఖ్యం కూడా మరుగులం కాబట్టి వీటిలో ప్రధానమైనటువంటి భూమిక వహించేటువంటి పాత్ర ఉంది కాబట్టి మీ అందరి సహకారం మరోలేదు గత ఎన్నికలలో మీరందరూ కూడా అభివృద్ధి సహాయ సహకారం అందించడం వల్ల ఈరోజు తెలుగుదేశం పార్టీ దిగ్విజయంగా ఈరోజు అన్ని చోట్ల విజయ మోగించి నారా చంద్రబాబు నాయుడు సమగ్రమైనటువంటి అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ శ్రీకారం చుట్టే దాంట్లో ప్రధాన పాత్ర ఈరోజు ఎన్జిఓలు ఉన్న విషయాన్ని గుర్తు చేసుకుంటూ వారందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి అభినందన తెలియజేస్తా అనంతపురం ఉమ్మడి జిల్లా ఎన్జిఓ కార్యక్రమ కార్యాలయం ఇక్కడ ప్రారంభించడం జరిగింది సోదరుడు ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు అలాగే ఏపీ ఎన్జిఓ స్టేట్ ప్రెసిడెంట్ శివారెడ్డి గారు అలాగే విద్యాసాగర్ గారు ఇక్కడ రావడం జరిగింది ముఖ్యంగా గతంలో ఈ రోడ్డు వైనింగ్లో భాగంగా ఈ ఆఫీసు తీసేయడం జరిగింది దానిలో భాగంగా వీళ్ళు ఏపీ ఎన్జిఓ వాళ్ళు కొత్త ఆఫీసు నిర్మించడం నిర్మాణం చేయడం జరిగింది ముఖ్యంగా ఆ ఆఫీసుని నేను ప్రారంభించడం గారు ప్రారంభించడం జన్మస్ఫృతంగా భావిస్తున్నాం ఎందుకంటే సోదరు చెప్పిన చెప్పినట్లు ఏపీ ఎన్జిఓలు అనేది ప్రభుత్వానికి ప్రజలకి వరదలుగా ఉంటారు ముఖ్యంగా గతంలో ఉన్న ఎలక్షన్స్లో ఏపీ ఎన్జిఓ మొత్తం తెలుగుదేశానికి ఇంత మెజార్టీ మేము దక్కించుకోవడం జరిగింది ముఖ్యంగా అర్బన్ నియోజకవర్గంలో సోదరు చంద్రశేఖర్ రెడ్డి గారు అయితే అలాగే మనోహర్ రెడ్డి గారు అలాగే ఓపెన్ గౌడ్ గారు వీళ్ళంతా దగ్గరుండి ముందుకు నడిపించి నన్ను ఇంత అత్యధిక మెజార్టీతో రన్ని గారు అయితే నన్ను అయితే ఎంపీ గారి అయితే అత్యధిక మెజార్టీతో ఇక్కడ గెలిపించడం జరిగింది దానిలో మాకు కృతజ్ఞత చెప్పడానికి ఎప్పుడు టైం రాలేదు ఈ రోజు అవకాశం వచ్చిన దానికి ప్రత్యేకంగా ఏపీ ఎన్జిఓలకి ధన్యవాదాలు ఏర్పాటు చేసుకోవడం జిల్లా కార్యవర్గం పైన ఉండే సమావేశం మీటింగ్ హాల్గా పెట్టుకోవడం జరిగింది మరి రాష్ట్రంలో ఎన్నో ఎన్జిఓ ఉన్నాయి దానిలో కూడా ఈ జిల్లాలో కూడా ఎన్జిఓ పార్టీలు పునర్తించుకోవడం అదే విధంగా మమ్మల్ని రాష్ట్రం నుంచి ఆహ్వానించగా ఇక్కడ ఎంపీ గారు ఎమ్మెల్యే గారు మా వారి పెంచిన వెంటనే వాళ్ళు కూడా వచ్చి ఈ సమావేశానికి ఓపెన్ చేయడం కూడా ధన్యవాదాలు మరి అదేవిధంగా ప్రభుత్వంలో మేము కూడా ఒక భాగము ప్రజలతో కూడా ప్రభుత్వంలో మేము కూడా భాగస్తాం మరి ప్రభుత్వం ఏ సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినా ప్రజలకు చేరేందుకు మా బాధ్యతగా ఉంటుంది ఆ కార్యక్రమాలన్నీ కూడా మేము విజయవంతంగా ప్రజలకు చేర్చినప్పుడు రాష్ట్రం పురోగతి చెందేదానికి ఉంటుంది దేవాలయం అనంతపూరి జిల్లా ఎన్జిఓ కార్యాలయాన్ని ఓపెన్ చేయడానికి వచ్చిన స్థానిక పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ గారికి అలాగే స్థానిక శాసనసభ్యులు తుజుల ప్రసాదరావు గారికి ఎన్జిఓస్ పక్షాన ఉద్యోగులందరి పక్షాన ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ ప్రభుత్వం వచ్చినాక ఒకటో తారీఖు జీతాలు వస్తున్నాయి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిల్ని ప్రభుత్వం రిలీజ్ చేసింది దానితో పాటు ఏదైతే గత ప్రభుత్వం ముప్పై వేల కోట్ల రూపాయలు మా సంవత్సరాలు దగ్గర పెట్టుకుని మేము ముచ్చుమార్త పిలుపునిస్తే మూడు వేల ఆరు వందల కేసులు పెట్టారు ముఖ్యమంత్రి గారు మూడు వేల ఆరు వందల కేసులను కూడా తీసేట్టిని రివ్యూ చేయమని డీజీపీ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం మా దాని దారి అక్రమ కేసులు అన్నింటినీ కూడా తీసివేయడానికి డీజీపీ గారు కూడా సంసిద్ధం వ్యక్తం చేశారు ఈ సందర్భంలో కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతు కానీ మా బీఆర్సీ